కింద పెడతాను
నా కాగితం పంపలా.
ఈ కింద కనబరిచిన
ఈ ప్రకారం ముసలి లేకపోతే ఈ ప్రకారం నేను అడిగి కలెక్టర్ అమ్మ ఫోన్ చేసిన పాట తీసి పెట్టమన్నదాన్ని.
ఈ కింది కనబరిచిన ఈ క్రింది.
నేను అంతకుముందు తొమ్మిది నెలలకు వేశారు ఇంటి బాడిగా, తొమ్మిది నెలలకు లోకిరెడ్డి అనమ్మ కమిషన్ సార్ ఉండంగా శుద్ధంగా మాకు తొమ్మిది నెలలకు బాడిగేసిండు. బాడిగేసి మీకు అన్నీ ఒగదించిపోతానమ్మా, కరెంటు బిల్లు నలభై ఐదు వేలు కట్టాల్సి వచ్చింది ఆ ఏళ్ళకి. ఇంటి బాడిగ వచ్చేళ్ళకి నలభై ఐదు వేలు కరెంటు బిల్లు కట్టాలా. ఇంటి కింద మార్చేదానికి మీటర్లు కూడా రెండు మారుస్తానని చెప్పిండు. మారుస్తానని చెప్పి మేము ఇంకా ఒక నెల ఆగుతాం ఈడ, మీకు కంప్లీట్ చేసి పోతాను అని ఆయన అన్నీ చెప్పిండు.
ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు.
ఈయన వచ్చిన ఆంచి ఈయన క్యాన్సర్ అయిపోయాలకే వాళ్ళు ఆడికి మా మారిపోయి ఉన్నారు, వెళ్ళలేరు. ఈ కమిషన్ సార్ వచ్చేళ్ళకి వెళ్ళలేరు వాళ్ళు. వాళ్ళు మారిపోయినాక ఇప్పుడు ఎనిమిది నెలలు ఆపారు ఇల్లు. ఎనిమిది నెలలు ఆపితే ఎనిమిది నెలల సా సామాను కూడా మంగళవారం పూట మాపులు మాపులే ఫ్యాన్లు తీసేసి మాపులు మాపులే ఒక లోడ్ చేసేసారు.
బొర్రలు పగలగొట్టి.
ఇప్పుడు కాదు, ఆమె ఒక లోడ్ చేసేసారు. ఆమె నేను వచ్చాయా మా ఇంటి బాడికి కట్టకుండా మాకు ఇల్లు గవర్నమెంట్ ఇల్లు ఇది, గవర్నమెంట్ ఇల్లాయా, గవర్నమెంట్ కింద ఉండా మేము ఇల్లు బాడికి కట్టించుకోవాలా, కరెంటు బిల్లు కట్టకపోతారని చెప్పి నేను ఆపేసిన. ఉన్న సామాను ఉన్న సామాను ఆపేసినాక మన వాళ్ళు కదలకుండా ఉన్నారు. ఎనిమిది నెలల నుంచి తిరగతానే ఉన్నాం అంత లెక్క. కలెక్టర్ కాడికి పోతే పదిహేను రోజులు అమ్మ నీకు టెంపర్ చేసేస్తామని కాగితం పంపించారు వాళ్ళకి. కమిషన్ సార్కి పంపించినాను అన్నారు. నిన్న కలెక్టర్ అమ్మ వస్తే ఆమెకి ఇచ్చిన కాగితం, ఎమ్మెల్యే వస్తే ఇస్తే ఆయన చేతికే ఇచ్చింది.
ఎమ్మెల్యే
రేపు సోమవారం రోజు, మొన్న మొన్న సోమవారం రోజు వదినేచ్చమన్నది మాది కంప్లీట్గాను. ఆయన కాడికి ఆయన కాడికి పోతే ఏందో పిచ్చుకోకబడ్డట్టు పైన పడుతున్నాడు. ఆయన మాట కూడా చెప్పటంలే.
ఒకదించకుండా సామాన్ పగల కొట్టి ఎత్తుకుపోయారని చెప్పు.
అదేమంటే పోలీసు వాళ్ళ చేత ఫోన్ చేపించేది, పోలీసు వాళ్ళ చేత బెదిరించేది. ఈ దరువు మీద ఉన్నాడు ఆయన కమిషన్ సారు.
ఇప్పుడు తాళాలు పగల కొట్టి ఎత్తుకుపోయారని చెప్పు.
ఇప్పుడు ఏం చేశారు?
ఇప్పుడు అన్ని తాళాలు పగలగొట్టి, నేను మా కొడుకు లేడు, మా కోడలు లేదు, ఊరు లేరు, ఇంటికాడ మేము ఊరు లేము, అన్ని బుర్రలన్నీ పగలగొట్టేసి సామానంతా బండికి ఎత్తేసారు.
ఎవరెవరు వచ్చారు?
ఊరూరు ఒక మున్సిపాలిటీ వాళ్ళు,
పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ మున్సిపాలిటీ వాళ్ళు,
సెక్రటరీ, మున్సిపాలిటీ వాళ్ళు,
ఇద్దరు కానిస్టేబుళ్ళు,
ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. ఇప్పుడు కరెంటు బిల్లు ఇంకా పదిహేడు వందలు ఇవ్వాలా, ఆడికి లెటర్ పంపించాలా కరెంట్ వచ్చినట్టుగా కరెంటు బిల్లు.
కరెంట్ ఆఫీస్.
వాళ్ళు వచ్చి మాకు ఇంటి కింద మారవాలా, మీటర్లు మారవాలా, మాకు ఏది కాకుండా చేశారు. మేము తిరగతానే ఉన్నాం అప్పుడు అంత లెక్కకి తిరగతానే ఉన్నాం. వాళ్ళు ఊరు లేరు ఇళ్ళ కాడ.
అదే పంచాయతీ సెక్రటరీ వచ్చి
పగలగొట్టి వాళ్ళ తాళాలు మళ్ళీ పై తా సామానంతా తీసుకొని పై తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు.
నోటీస్ అంటించిపోయారు.